అంబేద్కర్ కోనసీమ జిల్లా నాగులంక గ్రామంలో స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ బీజేపీ నాయకులు తిరంగా ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే అయోధ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పి గన్నవరం మండలం నాగులంక గ్రామం నుండి సుమారు 40 మంది స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్నారని తెలిపారు. నాగులంక గ్రామంలో అప్పుడు స్వతంత్ర ఉద్యమంలో మా గ్రామం నుండి 42 మంది పాల్గొనడం ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. వారిని స్మరించుకుంటూ ఆగస్టు 15వ తేదీన వారికి, వారి త్యాగాలకి మేము శ్రద్ధాంజలి ఘటిస్తున్నామని అన్నారు.
నాగులంక గ్రామంలో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి 22 మంది కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ఏకైక గ్రామం ఇది. మిగిలిన చోట్ల అన్ని చోట్ల కూడా స్వాతంత్ర సమరయోధులు ఉంటారు, కానీ ఈ చుట్టూ గోదావరి మధ్యలో లంక గ్రామాల్లో స్వాతంత్ర ఉద్యమంలో 22 మంది కుటుంబ సభ్యులు ఈ ప్రాంతం నుంచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనటం, తామరపత్ర గ్రహీతలు కూడా అయి ఉండటంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళు గుర్తించి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న కుటుంబీకులుగా వీళ్ళకి ప్రభుత్వం గుర్తించి అనేక పత్రాలు ఇవ్వటం జరిగింది. వారికి సంబంధించిన కుటుంబీకుల్లో గద్దె లచ్చన్న గారు, అడబాల నరసింహరావు గారు, బద్దే పద్దయ్య గారు, వీళ్ళ కుటుంబ సభ్యులు మాకు అందుబాటులో ఉన్న వాళ్ళని ఈరోజు కేంద్ర పార్టీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులను సన్మానించాలని ఇది ఒక స్తూపం 22 పేరు మీదుగా గతంలో నిర్మాణం చేస్తున్నాం. ఇది గ్రామంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులను నిత్యము స్మరించుకుని ఈ దేశం కోసం అంకితమైనటువంటి వారిని నిత్యము నివాళులర్పించే కార్యక్రమాన్ని గ్రామస్తులు అనేక సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పరిస్థితిలో ఈ రోజునే ఆ కుటుంబ సభ్యులు కూడా వెలుగులోకి తీసుకొచ్చి ఈ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళని అభినందించడంతో వారి ద్వారా ఈ గ్రామస్తుల భవిష్యత్తులో కూడా ఈ కుటుంబ సభ్యులకి అంటే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం విషయంలో కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందనే ఉద్దేశంతో చాలా మంది ఎవరైతే 22 మంది కుటుంబ సభ్యులు ఈ గ్రామంలో ఉన్నారో కొంతమంది ప్రభుత్వం గుర్తించినటువంటి కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ ఎంచేతంటే చుట్టూ గోదావరి ఉండటంతో ఈ ప్రాంతంలో అనేక మంది స్వాతంత్ర సమరయోధులు వచ్చి ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకుని ఇక్కడ నివాసం ఏర్పడి రక్షణ ప్రాంతంగా ఇది వారందరికీ ఉండే పరిస్థితుల్లో చాలా మంది ఇక్కడ వాళ్ళు స్ఫూర్తి పొంది స్వాతంత్ర ఉద్యమంలో భాగస్వామి అయ్యారు. దాని ఫలితంగా 22 మంది గ్రామంలో ఉన్నారు. వారి స్మారకంగా వారధి నిర్మాణం, స్తూపం నిర్మాణం, గ్రామంలో ప్రతి కార్యక్రమంలో కూడా నిత్యం వాళ్ళు స్మరించుకుని వారు చేసినటువంటి త్యాగాన్ని ఫలితంగా గ్రామస్తులు నిత్యం రుణపడే కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా నలుగురిని అంటే కడల